హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో అయితే ఒక డిఫరెంట్ మ్యాటర్తోనైతే మేము ముందుకు వచ్చినాను ఇన్ఫర్మేషన్తోని. సో చాటలు చాటలు అనగానే ఏంట్రా బాబు అని తెలియని వాళ్ళు కూడా ఉంటారు. చాట అంటే ఇది ప్రతి ఇంట్లో ఉండాలండి, లక్ష్మీదేవి. సో ఇది వాడంగా వాడంగా మనం వాడుతుంటే ఏమవుతుందంటే పైన ఒక కోటింగ్ అనేది ఉంటుంది. సో అదైతే ఊడిపోతుంది అనమాట. ఊడిపోవడం వల్ల అది మనకు చేతులకు ఆ చెక్క పేళ్ళు కానీ అవన్నీ తగులుతుంటాయి. బియ్యం జరగరాదు చక్కగా, పప్పు జరగరాదు, ఎల్లిగడ్డలు తీసుకోవడానికి కానీ దేనికైనా యూజ్ చేసుకుంటాం అన్నట్టు. విలేజ్లో తప్పకుండా అందరికీ తెలుస్తుంది, విలేజ్ వాళ్ళకు. తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ అవుతుంది. సో ఇదైతే దీని గురించి నేను ఒకసారి మీకు షేర్ చేయాలనుకుని వీడియో చేయడం జరిగింది. ఇది ఇట్లా హోల్స్ హోల్స్ ఉన్నా కూడా ఏదన్నా అందులో నుంచి అయితే మనం బియ్యం జరిగినప్పుడు, పప్పు జరగాలనుకున్నప్పుడు కిందికి వస్తుంది. సో ఈ వీడియోను ఎలా చేయాలనేది ఒకసారి వెళ్దాం మనం వీడియోలోకి. ముందుగా ఎవరైతే చూస్తున్నారో కొత్తగా వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి మన ఛానల్ని. ఇదైతే మంచి ఇన్ఫర్మేషన్ అని నేను అనుకుంటున్నా. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ముందైతే పేపర్లు కొన్ని చిన్న చిన్నగా ఈ విధంగా తడుపుకొని ఒక డబ్బాలేసి పెట్టుకుందాము ముందు రోజు నైటు. నేను 5 చాటల కోసం ఒక 2 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నా. ఈ మెంతులను అయితే నైట్ మనం వాటర్ వేసేసుకొని నానబెట్టుకోవాలండి, కొంచెం మెంతులు మునిగేలాగా. ఇదేంద్రబాయ్ ఇది చేస్తుందని అనుకోకండి, ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి యూజ్ అవుతుంది. నేను కూడా ఇది ఫేస్ చేసి ఫేస్ చేసి నేను ధైర్యంగా చేసినది. సో సక్సెస్ అయింది మంచిగా. సో మీరు కూడా చేయండి మీ చాటలు కానీ రంధ్రాలైనా ఏదైనా. పేపర్లలో కూడా కొంచెం వాటర్ వేసేసుకుందాం. ముందు రోజు నైట్ అయితే నానబెట్టేసుకుందాం. ప్రతి ఒక్కరింట్లో చాట కంపల్సరీ అవసరమవుతుందండి. వెల్లుల్లిపాయలు తీయాలన్నా, ఏది చేయాలన్నా, పప్పు జరగాలన్నా, పురుగు వస్తే అట్లా యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ డేకి అయితే మార్నింగ్ మెంతులు చూడండి డబల్ అయిపోయింది క్వాంటిటీ. సో ఇవన్నీ ఇదే వాటర్తో అట్లనే డైరెక్ట్ వేసేసుకొని కొంచెం కచ్చపక్కగా దంచుకుందాం ఫస్ట్ అయితే. అందులో మంచి కలర్ రావడానికి అయితే 1 టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను నేనైతే పసుపు. సో దాంతో మంచి కలర్ వస్తుంది. సో ఆ మెంతులకు తగినట్టుగా మనం పేపర్ వేసేసుకోవాలి. అందులో పేపర్ అయితే నైట్ వేసి నానబెట్టినాం కదా, అదంతా మంచిగా నానిపోయి ఉంటాయి పేపర్లు. సో ఇదంతా మంచిగా కలిపి వాటర్ వేసుకుంటే కొద్దిగా కొద్దిగా ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే తయారైంది. సో నేను ప్రతి ఎండకు వచ్చి మంచిగా చాటలు చూపిస్తా చూడండి. రంధ్రాలు ఉంటాయి కదా అక్కడక్కడ, పురుగు కొరికినట్టు అవుతుంది అప్పుడప్పుడు. ఆ రంధ్రాలను మనం ఎలా క్లోజ్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆ హోల్స్ చూడండి. ఫస్ట్ అయితే నేను 3 చాటలు చేసి చూపిస్తున్నా మీకు, కొంచెం చేస్తే అర్థమైపోతుంది మీకు. ఇప్పుడు దూది తీసుకోవాలండి, ఒక కాటన్. ఆ కాటన్ని చూడండి ఎలా చేస్తున్నాను నేను. ఎక్కడెక్కడ రంధ్రం ఉందో అక్కడ కొద్దిగా కొద్దిగా కాటన్ అయితే ఇట్లా పెట్టుకోవాలి ఈ విధంగా ఇలా.
ఇలా పెట్టుకున్న తర్వాత కొద్దిగా పేస్ట్ తీసుకోవాలి. తీసుకొని ఇట్లా స్టిక్ చేయాలన్నట్టు. మెంతులు అనేది జిగురు జిగురు ఉంటుంది కదా, ఇట్లా పెట్టంగానే మంచిగా స్టిక్ అయిపోతుంది ఇట్లా ఈ విధంగా. సో రంధ్రాలు అయితే మనం మూసేసుకున్నాం కదా ఇలా స్మూత్గా. నెక్స్ట్ మొత్తం పేస్ట్ అయితే మొత్తం పెట్టేసుకుందాం. ఇక చాటకు పూసుకోవాలి. దీన్నే చాట్లు పూసేసుకోవడం అంటారండి. తెలుసుకోండి, అన్నీ కూడా తెలవాలి. కొత్తగా సిటీలోకి వచ్చిన వాళ్ళైనా, పల్లెటూరు నుంచి వాళ్ళైనా, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కూడా కొందరికి తెలియదు. సో నేను కూడా కొత్తగానే నేర్చుకున్నా ఇది. అంతకుముందు ఇంటి ముందుకు వచ్చేటోళ్ళు చాటలు పూస్తాం చాటలు పూస్తామని ఈ పేస్ట్ తీసుకొని వచ్చేటోళ్ళు, అక్కడే పూపించుకునేటోళ్ళం ఎన్ని ఇయర్స్ నుంచి మేము. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్తో మా అత్తయ్య అయితే చెప్పింది ఇలా చేసుకోవాలని. సో ఆమె చెప్తుంటే నేనైతే చేసిన, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. సో ఫ్రంట్ సైడ్ అయిపోయింది, ఇప్పుడైతే బ్యాక్ సైడ్ పెట్టుకుందాము. హోల్స్ దగ్గర కూడా నిదానంగా కాటన్ దగ్గర స్టిక్కీ చేసేసుకోవాలి ఫస్ట్. చేసేసుకొని మొత్తం రుద్దుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు మనకు పప్పులో పురుగు వచ్చింది అనుకోండి, అది ఎట్లా జరుగుతాం? చాటలో పోసుకునే జరుగుతాం. బియ్యంలో పురుగు వచ్చింది అనుకోండి, బియ్యం జరగకుండా పెట్టుకోం కదా, బియ్యం జరగడానికి కూడా చాట అవసరం. అల్లం వెల్లుల్లి ఎల్లిగడ్డలు తీయాలన్నా మేము చాటలో పోసుకొని తీస్తాం, చెరుగుతాం ఆ పొట్టుని. చాలా వాటికి యూజ్ అవుతుంది ఇదైతే. ఇప్పుడు ఆకుకూర తెచ్చినాం అనుకోండి, అందులో వేసేసుకొని తెంపుకుంటాం. ప్రతిదానికి ప్రతిదానికి యూజ్ అవుతుంది. మక్క బుట్టలు తెచ్చుకున్నాం అనుకోండి, అది ఒలుసుకోవాలంటే ఇందులో వేసుకొని ఒలుసుకుంటాం. ఎందుకంటే దాంట్లో కొంచెం చెత్త వస్తుంది కదా, ఇందులో వేసేసుకొని చెరుక్కోవచ్చు. ప్రతీది ప్రతీది యూజ్ అవుతుందండి. మన ఇంట్లో శనగలు కానీ బొబ్బర్లు కానీ వాటికి ఏమైనా పురుగు వచ్చినా కూడా చెరుక్కొని చేసుకోవాలి. మనం గోధుమలు పట్టించుకోవాలన్నా, గోధుమలు చెరుక్కోవాలన్నా ప్రతిదానికి లక్ష్మీదేవి అండి చాట అనేది. ఖచ్చితంగా పెద్ద ఫ్యామిలీ అయితే 3 చాటలు ఇంట్లో ఖచ్చితంగా ఉండాలని చెప్తారు, అదొక సంప్రదాయము. ఇంకా ఒక ఫ్యామిలీ ఉంటే వాళ్ళకి ఒకటి ఉన్నా సరిపోతుంది. చెరిగి చెరిగి దాని మీద కోటింగ్ పోయినాక మళ్ళీ ఇట్లా కూడా చేసుకోవచ్చు సింపుల్గా. ఒక చాట అనుకోండి, కొద్దిగా ఒక 5-6 పేపర్లు చిన్న చిన్నగా చుంచుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు నానబెట్టుకొని ఈ విధంగా చేసుకోండి. చిన్న మిక్సీలో జార్లో ఈ పేస్ట్ చేసుకొని ఇట్లా అండి. చాట అనేది మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి, లక్ష్మీదేవి. సో దీనికి మనం అప్పుడప్పుడు ఇట్లాంటి మెరుగులు కూడా చేయాలి. ఈ రంధ్రాలు పడ్డాయని చెప్పి పక్కన పడేయొద్దండి ఎప్పుడైనా. నాకు అట్లా ఇష్టం ఉండదు, బాగా సెంటిమెంటు, చాటలు పడేయొద్దని చెప్పి. సో దీన్ని ఈ విధంగా చేసుకోవడం వల్ల ఇంకా కొద్ది రోజులైతే మనకి చాటను వాడుకోవచ్చు. అట్లా బాగా పెద్దగా డ్యామేజ్ అయితే తప్పితే పడేసుకోవచ్చు, కానీ ఇట్లా చిన్న చిన్న రంధ్రాలు ఉన్నప్పుడైతే ఇట్లా పూసేసుకోవాలి, చాట పూసేసుకోవడం అనేది.
నేర్చుకోండి, తప్పకుండా యూజ్ అవుతుంది మీకు ఇదైతే. నేనైతే మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నా అని చెప్పి నేనైతే ఇది చేయడం జరిగింది. నేను చేసుకుంటాను ఈ వీడియోని మీకు కూడా షేర్ చేసిన, మీరు కూడా నేర్చుకుంటారని చెప్పి. సో ఈ విధంగా ఇక్కడ చూడండి, కొంచెం పెద్దగా ఉంది రంధ్రము, ఈడ కూడా కొంచెం కాటన్ పెట్టేసుకొని ఇలాగే ఈ విధంగా. మాకైతే 5 చాటలు ఉన్నాయి, దాంట్లో 3 అయితే చూపిస్తున్నా మీకు నేను. ఐదైతే మరీ పెద్దగా అయిపోతుంది కదా అని చెప్పి. సో ఇలాగే సేమ్ ఇలాగే ఇది కూడా అలాగే ఇట్లా స్మూత్గా మంచిగా ఇట్లా మనం పెడుతుంటేనే ఇట్లా స్ప్రెడ్ అవుతుంటుంది మంచిగా. చూడండి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎండలో పెట్టుకున్నాను నేను ఒక సైడ్ ఎండలో పెట్టుకున్నాక ఒక 1 అవర్ తర్వాత, 1-2 అవర్స్ తర్వాత మళ్ళీ ఉల్టా సైడ్, బ్యాక్ సైడ్ కూడా ఎండాలి కాబట్టి. సో ఇలాగేనండి, ఇలాగే చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ వీడియో మీరు ట్రై చేయండి, భలే అనిపించింది నాకైతే ఇది. మనం ఓన్గా చేసుకునే పని ఏదైనా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, అందులోనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేను చేసిన రబాయి ఇది మంచిగా అని చెప్పి పడేయకుండా. చాట అంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి ప్రతి ఒక్కరి ఇంట్లో. సో ఇవైతే మొత్తం ఎండిన తర్వాత నెక్స్ట్ డే చూపిస్తున్నాను నేను మీకైతే. నచ్చిందా అండి ఈ వీడియో? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా తెలియని వాళ్ళకైతే షేర్ చేయండి ఈ వీడియోని. సో నాకున్న సబ్స్క్రైబర్స్కి అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వెళ్తుంది, ఈ వీడియో షేర్ అవుతుంది. సో మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ అవ్వకపోతే మీరు షేర్ చేయండి. ఇది మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్ రూపకంలో తెలియజేయండి, నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా. ఓకేనా అండి? ఇలా మంచిగా ఎంత మంచిగా ఎండినాయి చూడండి. 6 మంత్స్ కాదు, 1 ఇయర్ అయినా ఖరాబ్ కాదు ఇది, అంత మంచిగా ఉంటుంది. మెంతులతో చేస్తాం కదా. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. See you next video. Thanks for watching. Bye bye. ఇదండి చాట్లు పూయడం అంటే. ఓకేనా, అర్థమైంది కదా?